చంటి?
ఏది చెప్పు.
దీపాంతనం రాజే తన్ని చెమ్మను ప్రదక్షిణం చేశాడు. అంటే దీపం వెలుగుతుండగా రాజే చెమ్మను తన్ని ప్రదక్షిణం చేశాడు.
ఒరే నీ అర్థం తగలయ్యా, నేను చెప్పేది చెప్పి ఏడు. దీపానంతరం రాజే.
దీపానంతరం రాజే.
ఒరే ఏడుస్తున్నావేంట్రా చవట?
ఏడుస్తున్నావేంట్రా చెమట?
ఛీ నోర్ముయ్.
ఛీ నోర్ముయ్.
నాన్నగారు, అమ్మ ఏం కూర చెయ్యమనింది?
ఏదో ఒకటి వండి తగలెట్టమని చెప్పుపో.
ఏదో ఒకటి వండి తగలెట్టమని చెప్పుపో.
నేను మీ అమ్మగారు పని మీద బయటికి వెళ్తున్నాము. ఇంటి జాగ్రత్తగా చూసుకోండి. ఇంటికి ఎవరైనా అతిథులు పెద్ద మనుషులు వస్తే వారిని గౌరవించండి. అసలే ఊర్లో దొంగలు ఎక్కువయ్యారు, జాగ్రత్త.
అలాగేనండి.
రేయ్, వీళ్ళ గురువుగారు ఇంట్లో లేరంటరా, గోడకు కన్నం వేసుకొని ఇంట్లోకి వెళ్దామా?
ఆ వెళ్దాం పదరా.
అరే ఎవరో పెద్ద మనుషులు వచ్చారు, గోడకి కన్నం వేసి లోపలికి వచ్చారు. అవును, పెద్ద పెద్ద మీసాలు కూడా ఉన్నాయి రో.
పెద్ద పెద్ద మూటలు కూడా ఉన్నారే. గురువు గారు చెప్పారు కదా, పదండ్రా వెళ్ళి పట్టుకొని మర్యాదలు చేద్దాం.
నిజమే రోయ్, ఇంత అర్ధరాత్రి పూట వచ్చారంటే చాలా పెద్ద దొంగలే
రండి రండి, మీరు మా ఇంటికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. రండి రా, వీరికి మనం ఎప్పుడు చేయని మర్యాదలు చేద్దాం.
మీ మర్యాద గిర్యాద మాకు వద్దురా, మమ్మల్ని వదిలేయండిరా.
రండి రండి, మీరు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది. అరే మీ మూటలు మీరు తీసుకొని మమ్మల్ని వదిలేయండి రా బాబు.
అరే గురుగారు చూస్తే సంతోషపడతారు, వీళ్ళని ఎక్కడికి పోకుండా కట్టేసి పెడదాం.
రే ఏమిందిరా గోడకి కన్నం వేసింది? వీరెవరు? చూడడానికి దొంగల్లా ఉన్నారు.
కాదండి, పెద్ద మనుషులు నిన్న రాత్రి గోడకు కన్నం వేసి వచ్చారు.
పెద్ద మనుషులు కాదురా, దొంగలు వీళ్ళు. వెళ్ళి భటులకు అప్పు చెప్పిరండి.
అలాగేనండి.
వీళ్ళ తెలివి తక్కువ ధనం వల్ల నాకెప్పుడు మంచే జరిగింది. ధన్యవాదములు.
అయిపోయిందా? ఏం తేల్చేశారు లాస్ట్ లో? క్లైమాక్స్ స్టార్టింగ్ లో బాగుంది, ఎండింగ్ లో
వావ్, ఈ శిష్యులతోటి మనం నేర్చుకున్నాము, తెలివితోటి నేర్చుకోవాలి కాబట్టి. కానీ వీళ్ళు నేర్పించే పాఠంతో పాటు వాళ్ళు నిజంగా దొంగల్ని పట్టుకున్నారు కాబట్టి ఆయన గురువు గారు నేర్పించే పాఠం ప్రకారంగా చాలా చాలా చక్కగా చేశారు.
వాళ్ళు ఎవరో మొహాలు దాచి పెట్టుకుంటున్నారు గెటప్.
Now our small kids, they are showing their performance. They are wearing different different types of.
తిరుగుతా ఉంది. వీళ్ళు ఎవరు ఆ బుడ్డోళ్ళు బాగా చేస్తారు.
చిన్న పిల్లలు ఎక్కుతున్నారు. ఏ బుడ్డ బుడ్డ పిల్లలు ఎక్కుతున్నారు.
National flower lotus, national tree, national mango, national fruits, rainbow.
balloons.
ఎత్తి.
ఏ మా పాప వస్తుంది. బాబా నిహారిక రాలేదు.
డ్రెస్ ఇప్పుడు తీసుకున్నావా?
పదకొండు వందలు రాత్రి రాత్రి తీసుకు.
నిహార్క ఉంది అందులో.
లేదు.
ఏది?
ఏం ఎక్కలేదు.
రాత్రి కొన్నావా?
ఆ పదకొండు వందలు ఉదయలో తీసుకున్నా.
ఏం కలరు?
అదే.
After this, second class students get ready.
నేరేడు పండు.
Second class girls.
వేసేసిందా dance అయితే?
అదే రింగ్ పట్టుకుందిలా అది.
ఆ. అదేంటి వాటర్ కదా, వాటర్ డ్రాప్.
ఏ బుడ్డ వైట్ వైట్ డ్రెస్ పిల్ల భలే ఉంది.
అదే కదా బుట్టదాల్లాగా.
క్యూట్ గా ఉంది చూడు.
అది స్ట్రాబెర్రీ వాటర్.
Cute baby. వాళ్ళందరికన్నా బుడ్డ గుండెలకి భలే ఉంది.
నీకు మీ అమ్మాయి ఎక్కలా?
మా అమ్మాయి ఎక్కడ పైకి మరి ఎందుకు మరి.
అలాంటిదేనా?
ఏ అదే ఫస్ట్ స్టార్టింగ్ అమ్మాయి పట్టుకులా ఆన్లైన్ లో టూ రెండు వందల పదిహేను రూపాయలు అది.
ఏంటిది ఆట?
ఆ
నేరేడు పండు.
బయట కొనుక్కున్న వాళ్ళందరికీ వాసింది ఏడు వందల యాభై ఎనిమిది వందలు.
ఆహా. ముందే బుక్ చేసేస్తున్నట్టున్నారు వాళ్ళు.
నేను చేశాను, ఎల్లుండికి వచ్చింది, ఎల్లుండికి పడింది.
ఇంకెందుకు క్యాన్సిల్ కొట్టేసావు?
కొట్టేసా, కొట్టి రాత్రి ఉదయంలో తీసుకొచ్చా.
నేను ఎల్లో అంటే ఇంక దానికి ఆ కలర్ వేస్తే ఎవడ తెస్తాడులే. చెప్పిన కలర్లల్లా తెస్తే కబోర్డ్లు పట్టట్లా.
ఆ కలర్ నా దగ్గర ఉంది.
ఆ. మంచి బర్త్డే డ్రెస్.
ఏ అదిగో మా పాప వచ్చింది.
ఏది? స్టార్టింగేగా?
ఏ వీడియో తీవే.